లండన్లో లా చదువుతున్న కాలేజీలో వివేకానందుడు చదువుతుండేవారు. ఆ ప్రొఫెసర్కి వివేకానందుడు అంటే ఇప్పుడు కూడా గిట్టదు, ఇప్పుడు హేళన చేస్తుండేవాడు. ఒకనొక రోజు ప్రొఫెసర్ పిలిచి వివేకానందుడితో, ఒక పెట్టి దొరికిందనుకో, ఆ పెట్టిలో బంగా బంగారం ఒక మూట, వివేకం ఒక మూట ఉన్నప్పుడు డబ్బు, నువ్వు అప్పుడు అందులో ఏది తీసుకుంటావని వివేకానందని ప్రొఫెసర్ అడిగితే, నేను డబ్బు దాని తీసు డబ్బే తీసుకుంటాను అన్నాడు. దానికి ప్రొఫెసరు అవాక్కయ్యి నవ్వుతూ ఉంటాడు. అప్పుడు వివేకానందుడు అంటారు, మనిషికి ఏది అవసరమో దాన్ని తీసుకుంటాను అని అన్నప్పుడు ప్రొఫెసర్ అవాక్కయ్యి చాలా ఇది బాగోలేదని చెప్పేసి పరీక్షలు రాసే పేపర్లో మార్కుల బదులు ఈడియట్ ఫూల్ అని రాసి పెట్టేస్తాడు. సో తర్వాత వివేకానందుడు పేపర్ చూసి ప్రొఫెసర్ దగ్గరికి వెళ్ళి, సార్ నమస్కారం, మీరేం లేదండి, నా పేపర్లో మార్కుల బదులు మీ సంతకం పెట్టారండి, మార్కులు వేయలేదండి. ఆ ప్రొఫెసర్ని వివేకానంద అడిగితే అవాక్కయ్యి, అంటే దీని అర్థం ఏంటంటే ప్రతి వాడి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని మనం ఇప్పుడు కూడా హేళన చేసి మాట్లాడకూడదు. ప్రతి వాడి దగ్గర ఒక నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ని కించపరిచేలాగా మనం ప్రవర్తించకూడదు.